ప్రేమించి మోసం చెయ్యకే, నమ్మించి గొంతు కొయ్యకే, నాకు లేవు ఏ ఆస్తి పాస్తులే, నువ్వున్న నాకు ఒక ఆస్తివి.
ప్రేమ చూపలేకపోతున్నావే పిల్ల నా పైన.
సక్సెస్ వస్తుందో రాదో తెలియని ఫీల్డ్ ఎంచుకున్నావు?
ఎందుకంటే టాలెంట్ నా దగ్గర చాలా ఉంది, కానీ టాలెంట్కి తగ్గట్టుగా కొన్ని డాడీకి నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయన్నమాట.
ఏంటి, ఏమైంది, ప్రాబ్లం ఏంటి?
అంటే డాడీకి కొంచెం బ్లాక్ మ్యాజిక్స్ అవి చాలా చేశారనమాట.
లవ్ ఫెయిల్యూరా?
అంటే ఒక అమ్మాయిని చాలా డీప్గా లవ్ చేశాను అక్క. చాలా అంటే ఒక ఫైవ్ ఇయర్స్.
డీప్గా అంటే?
ఆమె కోసం నా
ఫుడ్ కోసం వెయిట్ చేసిన రోజులు ఉన్నాయా ఎప్పుడన్నా?
ఆ, కింద పడిన అన్నం తినే రోజులు.
హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. నేను మీ యాంకర్ మధు. ఈరోజు నాతో పాటు ఉన్న guest content writer, editor, actor, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఈ మధ్య ఆ, ఏమంటారు, ప్రొడ్యూసింగ్ చేయాలన్న థాట్స్ కూడా వచ్చాయంట. బట్ అమౌంట్ సెట్ అవుతలేదు, ఆ ఒక్కటే రీజన్ అని చెప్పేసి చెప్తున్నాడు. సో ఆయన గురించి కంప్లీట్ డీటెయిల్స్ తీసుకుందాము. హాయ్ అండి, మీ పేరు కరణ్?
Yes.
Kirrak Karan, Karan?
Kirrak Karan అక్క.
Kirrak Karan. అది మీరే పెట్టుకున్నారా లేదంటే?
ఆ, నేనే పెట్టుకున్నా అక్క.
ఎందుకు కిరాక్?
అంటే అది ఒకప్పుడు అంటే కిరాక్ అంటే నిక్ నేము, కరణ్ అంటే నా నేము.
Kirrak nick name, okay.
Karan అని నా పేరు. అయితే ఒకరోజు ఏమైందంటే ఫేస్బుక్ లా జస్ట్ నార్మల్ గా మ్, Kirrak Karan అని నిక్ నేమ్ తో సహా పెట్టాను. సో ఆ పేరుకి అంటే చాలా, ఆ పేరు నుండి నాకు చాలా ఫేమ్ వచ్చింది అనమాట.
ఓకే.
సో నేను పెట్టే పోస్ట్లకు అన్నికి అన్నిటికీ వన్ కే లైక్స్ అలా వచ్చేవి. కింద కామెంట్స్ ఎట్లా అంటే నీ నేమ్ చాలా బాగుంది బ్రో, కొంచెం యూనిక్ గా ఉంది అని చాలా కామెంట్ చేసేవాళ్ళు.
కాంప్లిమెంట్స్ వచ్చాయి. అలా ఫైనల్ గా
కొంచెం ఆ, చాలా అంటే మా బస్తీలో మొత్తం నన్ను Kirrak Karan అని పిలుస్తారు అనమాట.
ఓకే. ఎక్కడ ఎక్కడ ఏ ఊరు మీది?
మాది సొంతూరు మహారాష్ట్ర.
మహారాష్ట్ర.
ఆ,
ఓకే, అక్కడ నుండి ఇక్కడికి వచ్చారు ఫ్యామిలీ మొత్తం?
వలస ఆ, ఫ్యామిలీ మొత్తం.
అమ్మ నాన్న ఏం చేస్తుంటారు?
మమ్మీ ఏమో మున్సిపాలిటీ జాడుస్తా జాడు ఊడుస్తా ఉంటారు.
ఓకే.
డాడీ లేబర్ వర్క్ చేస్తాడు.
ఓకే, తమ్ముడు, అక్క?
అన్న అన్న వర్క్ చేస్తాడు. తల్- ఆ, చెల్లి నేను కాలేజ్ చేస్తామన్న.
చదువుతున్నారు.
ఆ.
ఏం చదువుతున్నారు?
Degree final year, last sem ఉన్నాం ఇద్దరం.
ఇద్దరు ఒకే?
ఆ, ఒకే గ్రూప్. కాకపోతే నాది వన్ ఇయర్ కొంచెం మిస్ అయింది ఇంట్లో ప్రాబ్లమ్.
సబ్జెక్ట్ పోయిందా?
కాదు, సబ్జెక్ట్ లేదు కానీ ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల వన్ ఇయర్ జాబ్ చేశాను, అంటే వర్క్ చేస్తాను.
ఓకే, సో ఫైనాన్షియల్ గా కొంచెం ప్రాబ్లమా?
ప్రాబ్లమ్.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని చెప్పొచ్చా?
పూర్తిగా.
ఓకే. అన్న ఏం జాబ్ చేస్తున్నారు?
అంటే అంటే ఫిట్టర్ అన్న. కంపెనీలో వర్క్ చేస్తాడన్నమాట.
కంపెనీలో వర్క్ చేస్తాడు.
ఆ!
ఓకే. సో అమ్మ నాన్న అందరూ కూడా హ్యాపీ, ఎవరికి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే లేవు.
యాహ్! అహా! అలా అవేం లేవు.
ఓకే.
ఏదో అప్పుడప్పుడు డ్యాడీకి కొంచెం హెల్త్ డ్యాడీకి నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయన్నమాట.
ఏంటి ఏమైంది ప్రాబ్లం ఏంటి?
అంటే డ్యాడీకి కొంచెం బ్లాక్ మ్యాజిక్సు అవి చాలా చేశారనమాట.
నమ్ముతారా వాటిని?
హ్మ్. పక్కా అక్క. నా కళ్ళతో చూషిన. అంటే మేము ఒకప్పుడు గుడిసెలో ఉన్నప్పుడు మా గుడిసెకి నిమ్మకాయలు అలాంటివి పసుపు, కుంకుమ అవి చాలా కట్టేవాళ్ళనమాట.
ఏమని చూసారు?
మా కళ్ళతో చూసినాం అవి. సో, అవి చాలా అంటే చాలా ఎఫెక్ట్ పడ్డాయి మా డ్యాడీ మీద.
ఎనిమీస్ ఉన్నారా?
ఎనిమీస్ చాలా మంది ఉన్నారు.
ఎందుకు? రీజన్ ఏంటి?
అంటే ఎనిమీస్ ఉండడానికి గల కారణం ఏంటంటే మంచోళ్ళంటే ఎవరికీ నచ్చరు కదక్క.
ఓకే.
అంటే మేము అందరితో మంచిగుంటాము. అందరికీ హెల్ప్ చేస్తాం. సో, అది మా రిలేషన్ వాళ్ళకు అంత నచ్చదు.
చేసింది రిలేటివ్స్ ఏనా?
హ్మ్. చేసింది.
ఫలానా వ్యక్తులే చేశారు అని తెలుసా?
అంటే అంత ఏం చెప్ప క్లారిటీగా అయితే చెప్పలేము అక్క. కానీ చేశారనైతే అనుకుంటున్నా అట్లా.
ఓకే. మీకు అదే ప్రాబ్లమా?
హ్మ్. అంటే నాకు కొంచెం బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉంది.
ఓకే.
అంటే బాడీ ఇంక్రీజ్, డిక్రీజ్ అయితా ఉంటదన్నమాట.
ఓకే. ఓకే.
అంతే.
నార్మల్గా చేతబడి చేశారు అని చెప్తున్నారు కదా, దాని ప్రభావం ఒక్కొక్కలా ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది అని చెప్తారు కదా, డాడీ ఏ రకంగా ప్రాబ్లం ఫేస్ చేశారు?
అవునక్క. ఆ! అంటే అవునక్క. అంటే ఎట్లా అంటే కొంచెం మెంటల్ టైప్ అక్క. సో, ఎట్లా అంటే ఏదో అక్కడున్నారు, నన్ను ఏదో చేస్తున్నారని కొంచెం మెంటల్ చాలా మెంటల్‌గా చేసేవాళ్ళనమాట.
ఓకే.
ఇప్పటికి త్రీ, ఫోర్ టైమ్స్ చచ్చిపోతూ బతికారనమాట. సో, అంత డీప్‌గా చేశారనమాట.
ఓకే. దానికి తీయించడం అట్లా కూడా సొల్యూషన్స్ ఉంటాయి కదా, ట్రై చేశారా?
ఆ! చేసాం. ఏందంటే అంటే చాలా దగ్గర వెళ్ళిపోయినాం గానీ, చాలా లక్షలు లక్షలు ఖర్చు పెట్టి చూపించినాం గానీ, అయినా అంత ఏం కాలేదు గానీ, అది చర్చ్‌కి తీసుకెళ్తే కొంచెం అక్కడ తక్కువైందనమాట.
ఓకే. క్రిస్టియన్సా మీరు?
ఆ! క్రిస్టియన్స్.
ఓకే. నార్మల్గా నిజంగా అంటే నువ్వు చదువుకుంటున్నావు కదా, ఇలాంటివి నమ్మొచ్చు అంటావా?
యెస్ అక్క.
అంటే నువ్వు పర్టికులర్గా నిమ్మకాయలు, పసుపు, కుంకుమ వీటిని చూసి నమ్ముతున్నావా, లేదంటే ఇంకా ఏదన్నా?
నాకైతే నే ఆ! అంటే అవి మా డ్యాడీ చేసే చాతలను బట్టి నమ్మొచ్చు అని నేను అనుకుంటున్నా.
అప్పులు ఉన్నాయా ఏమైనా?
హ్మ్. చాలా ఫైనాన్షియల్‌గా ప్రాబ్లమ్ ఉంది.
అవునా?
ఆ!
వీటన్నింటి నుండి ఏం నేర్చుకున్నావు ఈ అన్ని ప్రాబ్లమ్స్ నుండి?
అంటే నాకు, నాకు నా ఫ్యామిలీ ఇంపార్టెంటు. మా ఫ్యామిలీ ఎంత కష్టపడుతుంది. సో, వాళ్ళకి నేను హెల్ప్‌ఫుల్‌గా ఉండాలి. అట్లా అనేసి మా ఫ్యామిలీ గురించి ఎక్కువ ఆలోచిస్తా ఉంటా.
ఎట్లయినా మంచి పొజిషన్కి రావాలి, మాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయి చేయాలని, అంటే లోపల ఎప్పుడూ ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి సాధించాలని నా మైండ్లో ఎప్పుడూ రన్ అవుతూ ఉంటుంది.
ఓకే, ఏదో ఒకటి సాధించాలి అనుకున్న నువ్వు ఎందుకని సక్సెస్ వస్తుందో రాదో తెలియని ఫీల్డ్ ఎంచుకున్నావు?
ఎందుకంటే టాలెంట్ నా దగ్గర చాలా ఉంది, కానీ టాలెంట్కి తగ్గట్టుగా కొన్ని
ఆపర్చునిటీస్ రావట్లేదు.
సపోర్ట్ ఉండాలి, ఆపర్చు ఆపర్చునిటీస్ ఉండాలి, టూల్స్ ఉన్నాయి. అవి నా దగ్గర ఏం లేవు. టాలెంట్ ఒకటి ఉంది, కానీ ఆ టాలెంట్ మీదనే నేను ఆ టాలెంట్ చాలా నమ్ముకుంటా అనమాట. టాలెంట్ ఉంది కదా, ఏదో రోజు సక్సెస్ అవుతా అనేసి అది చాలా మనసులో పెట్టుకుంటాను.
ఏదో ఒక రోజు మనం సక్సెస్ అవుతాము అనే నమ్మకం మీకుంది, కానీ ఫ్యామిలీ సిచ్యువేషన్ చూస్తే మీ సపోర్ట్ కావాలి, అవునా?
ఎస్. ఎస్.
సో ఇలాంటి సిచ్యువేషన్లో ఎప్పుడో వచ్చే సక్సెస్ కోసం వెయిట్ చేయడం కరెక్టా? మంచిగా చదువుకొని ఏదో ఒక జాబ్ చేస్తూ అట్లీస్ట్ ఉన్న ప్రాబ్లమ్స్ నుండి బయటికి రావడం కరెక్టా?
అంటే రెండింటిని మేనేజ్ చేసుకోవచ్చు అక్క. అంటే అటు ఫ్యామిలీ చూసుకుంటూ అటు మన కెరియర్ని చూసుకుంటే చెప్ప అది సక్సెస్ అవ్వచ్చు అని నాకు అనిపిస్తుంది.
ఓకే, ఇన్స్టాగ్రామ్ త్రూ ఏమైనా ప్రమోషన్స్ అట్లా వస్తున్నాయా?
అంటే ఇప్పుడైతే ఏం రాలేదు. అంటే ముందు ఒక టూ టైమ్స్ వచ్చినాను.
వచ్చింది.
అంతే.
అసలు అంటే నార్మల్ సిక్స్టీ కే ఉన్నారు కదా ఫాలోవర్స్.
అవును అవునక్క.
ప్రతి వీడియోలో ఒక టెన్ వీడియోస్లో compulsory two videos millions, కానీ వాటి వల్ల ఏం యూజ్ లేదు.
millions.
ఎప్పుడైనా అనిపించిందా నా టాలెంట్ నిజంగా వేస్ట్ అయిపోతుంది అని?
యూస్ లేదు. అంటే నాకు అట్లా ఏం అనిపించలేదు, కానీ first short films, cover songs అవి చేయాలని చాలా ఆశ ఉండే. కాకపోతే నా దగ్గర టూల్స్ ఏం లేవు. సో నా దగ్గర సెకండ్ హ్యాండ్ మొబైల్ ఉంది, అది కూడా మూడు వేల నుండి సెకండ్ హ్యాండ్ కొన్న మొబైల్ ఉంది. సో అది పగిలిపోయి ఉంది. సో దాంతో అది ఒక్కటే ఉంది నా దగ్గర. సో దీంతో నేను ఏదో ఒకటి చేయాలి, నా టాలెంట్ని బయట పెట్టాలనేసి ఏదో ఒకరోజు కూర్చొని ఆలోచించిన అనమాట చాలా. ఏదో ఒకటి చేయాలి, కొంచెం యూనిక్ చేయాలి, ఎవరు చేయండి మనం చేయాలనేసి. సో ఆ షాడో కంటెంట్ని క్రియేట్ చేశాను అనమాట. సో అది చాలా ఫేమస్ అయిపోయింది దానివల్ల.
కానీ షాడో కంటెంట్స్ చాలా మంది చేస్తారు కదా బ్రో.
అదే అక్క, అంటే నా నుండి ఒక ట్రెండ్ స్టార్ట్ అయిపోయింది అనమాట.
ఓకే, స్టార్ట్ చేసింది మీరు.
చేస్ నేనే చేశాను అక్క.
ఎన్ని ఇయర్స్ అయింది స్టార్ట్ చేసి?
ఒక వన్ ఇయర్ అయింది.
బట్ వన్ ఇయర్ కంటే ముందు షాడో కంటెంట్స్ ఉన్నాయి ఉన్నాయి.
ముందు అంతా నాకు తెలియదు కానీ కానీ నా నేను చేసే కొంచెం యూనిక్ ఉన్నాయి అక్క. నాకు చాలా కామెంట్స్ ఉంటాయి, వస్తాయి అన్నమాట, మీ వీడియో చాలా బాగుంది, చాలా బాగా చేస్తారు అట్లా అని కామెంట్స్ వస్తాయి చాలా.
సో మీరు ఏమేం చేయగలుగుతారు? ఎడిటింగ్ చేయగలుగుతారు?
ఎడిటింగు, డ్యాన్సు, కొరియోగ్రఫీ, ఇంకా ఆర్టిస్ట్గా చేయగలుగుతాను, సాంగ్ రాస్తా, డైరెక్షన్ చేస్తా, ఇవన్నీ నేనే చేసుకుంటాను.
ఓకే, ఒక సాంగ్ రిలీజ్ అయింది కదా, పాడగలుగుతారా ఆ సాంగ్ రిలీజ్ అయింది?
ఒక సాంగ్ రిలీజ్ అయింది. పాడగలుగుతాను.
ఓకే,
ప్రేమించి మోసం చెయ్యకే నమ్మించి గొంతు కొయ్యకే, నాకు లేవు ఏ ఆస్తిపాస్తులే, నువ్వున్న నాకు ఒక ఆస్తివే, నా గుండెకు గాయం చేసి నువ్వు వెళ్ళిపోతున్నావేమి, ఓ పిల్లో నా మనసులో నువ్వే నిండావే.
సాంగ్ రిలీజ్ అయింది కదా, మీరే పాడారా?
ఆ! రిలీజ్ అంటే నేను పాడలేదు. మా ఫ్రెండ్స్ పాడారు.
రాసింది మీరు.
ఆ!
లవ్ ఫెయిల్యూరా?
రా
అవునా?
అవునక్క.
ఏమైంది?
అంటే ఒక అమ్మాయిని చాలా డీప్‌గా లవ్ చేశానక్క. చాలా అంటే ఒక ఫైవ్ ఇయర్స్.
డీప్గా అంటే ఏ రకంగా, ఎంత డీప్గా?
అంటే ఎట్లా అంటే ఆమె కోసం నా హెల్త్‌ని పాడు చేసుకున్నా. నాకు నేనే వదిలేసుకున్నా అనమాట. చాలా డిప్రెషన్‌లో ఎళ్ళిపోయానా అనమాట ఆ పిల్ల కోసం.
క్లాస్మేటా?
అంటే క్లాస్‌మేట్ ఏం కాదు. మా ఇంటి పక్కన వాళ్ళ అక్క వాళ్ళుండే. సో, అలా రిలేషన్‌లో ఉండే అనమాట అమ్మాయి.
ఓకే, ఏమైంది మరి, ఎందుకు విడిపోయారు?
ఆ! ఏమో అంత తెలీదు గానీ, నేను ఆమెకి లవ్ చేషినా, నేను ఓపెన్ అయిపోయినా. సో, తను చేసింది గానీ, మళ్ళా వాళ్ళ అక్క చెప్పింది, "నువ్వంతా ఏం భయపడకు. తను నీకు లవ్ చేస్తుంది." ఆహ్, ఇట్లా అని చెప్పి అసలు సడెన్‌గా చాలా దూరం అయిపోయిందనమాట.
రిలేషన్లో ఉన్నారా అంటే తను యాక్సెప్ట్ చేసిందా?
యాక్సెప్ట్ చే నాకు చెప్పలేదు కానీ, వాళ్ళ అక్కకి చెప్పింది. సో, నేను లవ్ చేస్తున్నా అనేసి. సో, వాళ్ళ అక్క నాకు చెప్పింది, "ఏం భయపడకురా, తను నీకు లవ్ చేస్తుంది" అని చెప్పింది. సో, అట్లా కంటిన్యూ అయితుండంగానే తెలవకుండానే ఒకటేసారి చాలా దూరంగా ఎళ్ళిపోయిందనమాట.
అంటే అక్కడ నుండి వెళ్ళిపోయిందా లేదంటే నీ నుండి వెళ్ళిపోయింది అంటున్నావు?
ఆ! నా నుండే ఎందుకెళ్ళిపోయిందో అది నాకు తెలవదు. సో, త అహా!
ఫోన్లో మాట్లాడుకునే వాళ్ళ?
లేదక్క.
లే, ఓన్లీ ఆ అక్క అనే పర్సన్ మాత్రమే నీకు వచ్చి చెప్పిండ్రు.
అంటే అయితే ఆ! జస్ట్ ఇట్లా చూడడం, నవ్వడం అంతే. హుహు.
చూడడం నవ్వడం వల్లే నువ్వు లవ్ అనుకున్నావా?
హ్మ్. అంటే వాళ్ళ అక్క
ఏమో ఆమె ఆ అక్క అబద్ధం చెప్పిందేమో కదా.
ఏమో అంత అయితే తెలియదు గానీ, తను నన్ను ఎక్కిరిచ్చేది, నవ్వు చూసి నవ్వుతుండే, అది చేస్తుండే.
ఎన్ని రోజులు నడిచింది ఇదంతా?
ఒక వన్ ఇయర్ దాకా అట్లా నడిచింది. అంటే చాట్ చేస్తుండే మేము.
వన్ ఇయర్ చాట్ చేస్తుండే.
ఆ! చాట్.
ఓకే, రీజన్ అడగలేదా నువ్వు?
అంటే అంత రీజన్ అడగ ఎందుకంటే నాకు కూడా ఫుల్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అటు ఫ్యామిలీని చూసుకోవాలి, స్టడీని చూసుకోవాలి, మళ్ళా అమ్మాయిని చూసుకోవాలంటే చాలా ఎఫెక్ట్ అయిపోయిందనమాట. సో, తనని నేను అడగలేదు. తను కూడా నాకేం చెప్పలేదు.
ఓకే,
అంటే రీసెంట్‌గానే మెసేజ్ చేశాక, అంటే కొన్ని రీల్స్ షేర్ చేశా. సో, తను ఇవేం పెట్టకు నాకు అసలేం నచ్చవు అని. ఎందుకని అంటే, అసలు నచ్చవు నాకు. నీకొక సజెషన్ ఇయ్యాలి. ఆ! చెప్పు అంటే, నన్ను మర్చిపో, నన్ను వదిలేసేయి అని మెసేజ్ చేసింది. ఇంకా ఫైవ్ ఇయర్స్ తర్వాత.
ఈ ఫైవ్ ఇయర్స్లో వేరే వాడు తగిలాడేమో,
ఏమో అది చెప్పలేము.
అది సజెషన్ అని చెప్పిందా?
ఆ!
అయితే నువ్వు ఇంకా ఫిక్స్ అయిపోవచ్చు వేరే వాడు ఎవడో ఉన్నాడని.
హ్మ్. అట్లా అని మూవ్ అయిపోయా.
దీని నుండి ఏం నేర్చుకున్నావు లవ్ స్టోరీ నుండి?
అంటే ఒక ఎట్లా అంటే అమ్మాయిల నుండి దూరంగా ఉండాలి. అంటే ఎప్పుడైనా
అమ్మాయిల నుండి దూరంగా ఉండాలి కానీ లవ్ లవ్ ఫెయిల్యూర్ పాటలు రాయాలి, లవ్కి సంబంధించిన పాటలు రాయాలి.
అంటే లవ్ ఫెయిల్యూర్ ఎందుకు రాస్తానంటే ఈ జనరేషన్‌లో ninety nine percent love failures ఉన్నారు కదక్క. సో హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు.
నైంటీ నైన్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు. ఏదో ఒక రకంగా ఎక్కడో ఒక దగ్గర బ్రేకప్ అని కాదు కానీ డిసప్పాయింట్ అయ్యి ఉంటారు.
బ్రేకప్ ఉంటది. ఆ!
అందరికీ బ్రేకప్స్ ఉండవు, కానీ ఒక అమ్మాయి వల్ల అబ్బాయి, అబ్బాయి వల్ల అమ్మాయి డిసప్పాయింట్ అయితే అయి ఉంటారు.
డిసప్పాయింట్ అవును.
అది hundred percent.
Hundred percent. So, అట్లా సాంగ్స్ క్లిక్ అయితాయి అనేసి బ్రోకెన్ సాంగ్స్ రాస్తాను.
ఓకే, సో ఆ అమ్మాయి నీకు ఇండైరెక్ట్ గా హెల్పే చేసిందిగా
హ్మ్. ఆ! చేసినాను.
కదా, గుర్తుపెట్టుకోవాలి లైఫ్ లాంగ్ ఆ అమ్మాయిని.
ఆ!
అంటే ఎలా మనకు ఒక లైఫ్ ఇచ్చింది కదా.
అంటే ఒక లైఫ్ ఇచ్చిందని <chuckles> మర్చిపోనులే అక్క తనని.
ఓకే, మళ్ళీ ఎవరు నచ్చలే ఫైవ్ ఇయర్స్ లో?
అంటే ఇంగా అక్కడికే మనసు ఇరిగిపోయిందక్క. ఇంకా లవ్ చేసి అంత ఆ!
పెళ్లి చేసుకో ఇంకా,
చేసుకుంటా గానీ ఇంకా కాదు.
మనసు ఇరిగిపోయిందిగా, వచ్చే అమ్మాయి మీద మనసు ఎట్లా వస్తుంది మరి?
ఇంకా చూడాలక్క, అంత ఏం ఆలోచించలేదు. ఫస్ట్ ఫోక అది కెరీర్ మీద ఫోకస్ చేయాలా.
కెరియర్ మీద ఎలా సెటిల్ అవుదాం అనుకుంటున్నావు?
అంటే నాది టాలెంట్ ఉంది గదా! ఏదో ఒకటి క్లిక్ అయితే చాలనిపిస్తుంది. అంటే సింగర్‌గా, రైటర్‌గా, ఎడిటర్‌గా ఏదో ఒక దాంట్లో సక్సెస్ అయితే బావుండు.
ఓకే, ఏ రకంగా ట్రై చేస్తున్నావు నీ టాలెంట్ని సక్సెస్ చేసుకోవడానికి?
అంటే ప్రెజెంట్‌గా నా దగ్గర అయితే ప్రూవ్ చేసుకోవడానికి ఒక అంటే ఛానెల్ ఉంది. సో, టూల్స్ అవి ఏం లేవు కాబట్టి నేనే సాంగ్ రాస్తా, నేనే పాడతా. సో, అది ప్రొడ్యూసర్‌గా మా ఫ్రెండ్స్ వస్తారనమాట. అంటే ఇప్పుడు ఆహ్, సంక్రాంతికి ఒక సాంగ్ రిలీజ్ ఉంది. దానికి ప్రొడ్యూసర్ లింగప్ప. ఇట్లా అందరు ఫ్రెండ్స్ అందరూ ముందుకొస్తారనమాట, నాకు హెల్ప్ చేస్తారు.
ఓకే, నీ లైఫ్లో నీకు బ్యాక్ బోన్ అని చెప్పుకోవడానికి కొంతమంది వ్యక్తులు ఉంటారు ఫ్యామిలీ కాకుండా, అలా ఎవరైనా ఉన్నారా?
ఆ! ఆ! చాలా మంది ఉన్నారు.
నేమ్ చెప్పగలుగుతావా?
ఆ! ఫస్ట్ అయితే మహేష్. మహేష్ ఎట్లా అంటే నాకేమున్నా అసలు ఒక్క ఫోన్ చేస్తే ఇట్లా వచ్చేస్తాయన్నమాట ఏదైనా సరే. ఎంత మనీ అయినా సరే, ఏ సపోర్ట్ అయినా సరే ఒక్క ఫోన్ కొడితే ఇట్లా వచ్చేస్తదన్నమాట.
ఓకే
ఇంకా చందు అంటే కొంచెం నాకు ఏం కాకుండా కొంచెం బాడీ గార్డ్ లాగా టైప్ లాగా ఉంటాడనమాట.
ఓకే
నన్ను అంటే ఎవ్వరిని నాకు ఎవ్వరిని ముట్టనీయడనమాట. సో, అంతా కేర్ చేస్తాడనమాట నాకు.
ఓకే మహేష్ చందు.
ఆ! ఇంకా సుధాకరు, ఆహ్, లింగప్ప అంటే ఆయన ప్రొడ్యూసర్ అనమాట. నా సాంగ్‌కి పైసలు పెడతాడనమాట తను.
నువ్వు మాట్లాడుతున్నప్పుడు లోపల చాలా పెయిన్ ఉంది అనిపిస్తుంది. ఏంటి అంత లోపల ఏదైనా డిప్రెషన్ లో ఉన్నావా ప్రజెంట్?
ప్రెజెంట్‌గా ఏందంటే ఇప్పుడు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంకా ఒక టైప్ ఏమో స్టడీ ఉంది. ఒక ఒక వైపు ఫ్యూచరు. అసలు ఏం చేయాలో ఏం అర్థం క్వెషన్ మార్క్‌లా ఉన్నా.
క్వశ్చన్ మార్క్ లా అనిపిస్తుందా?
ఓకే. ఒంటరిగా కూర్చొని ఏడ్చిన రోజులు ఉన్నాయా?
అన్నీ ఉండి చాలా ఉన్నాయి అక్క. చాలా అంటే చాలా ఉన్నాయి.
నీ వాయిస్లో అది తెలుస్తుంది.
అంటే అది ఏడ్చి ఏడ్చి నా వయసే కొంచెం ఇదయిపోయిందనమాట.
ఓకే.
చిన్నప్పుడు చాలా ఏడ్సాననమాట. అంటే చూడలేని సిట్యుయేషన్ చూసి ఏడ్చి ఏడ్చి మొత్తం నా అంగి తడిచిపోయేది.
ఓకే. ఏంటి అంటే షేర్ చేసుకోవచ్చా మాతో?
అంటే ఎట్లా అంటే డ్యాడీదే అక్క చాలా. మా డ్యాడీ అంటే మాకు చాలా ఇష్టము. మా డ్యాడీకి ఏమన్నా అయితే మేము అసలు తట్టుకోలేము. సో, డ్యాడీకి చాతబడి చేయడం గానీ, ఇట్లా చేయడం చాలా చేశాననమాట. సో, అది చూసి
నీ లైఫ్ మొత్తం ఎమోషనల్ రోలర్ కోస్టరా?
హ్మ్.
అట్లానే అనిపిస్తుంది కదా?
అవునక్క.
ఓకే.
అంటే నా లైఫ్‌లో అసలు హ్యాపీనెస్సే లేకుండా అయిపోయిందక్క. ఎప్పుడు చిన్నప్పటి నుంచి అసలు చూడలేని సిట్యుయేషన్ చూసా. అంటే ఎప్పుడు ఒక పెయిన్ తర్వాత ఇంకో పెయిన్ రెడీ.
ఫుడ్ కోసం వెయిట్ చేసిన రోజులు ఉన్నాయా ఎప్పుడన్నా?
ఆ! చ కింద పడిన అన్నం తినే రోజులున్నాయక్క. ఎందుకంటే మేము అప్పుడు గుడిసెలో ఉండే అక్క.
ఉమ్.
సో, పైగా మహారాష్ట్ర వాళ్ళం. మాకెవ్వరు తెలవదు. అంటే చాలా ఒంటరిగా ఉండేవాడిని. అంటే చుట్టుపక్కన ఎవ్వరు ఉండేవాళ్ళు కాదు. మేము మరాఠోళ్ళము. నాకెవరంత పరిచయం ఉండేవాళ్ళు కాదు. అంటే బాధొచ్చినా చెప్పుకునే వాళ్ళు ఎవ్వరు లేకుండే. నా అంతటా నేనే.
తక్కువ చేసి చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
చాలా మందున్నారక్క.
ఏం మాట్లాడేవాళ్ళు?
అంటే ఈళ్ళు చాలా చీపోళ్ళు. మా మమ్మీని చాలా తక్కువ అంచనా వేసి చూసేవాళ్ళు. అట్లా అని చాలా.
ఓకే. సో వీటన్నింటి నుండి కూడా నీ సక్సెస్ వాళ్ళందరికీ ఆన్సర్.
సక్సెసే వాళ్ళకు ఆన్సర్ అన్నమాట. అంతే.
అందుకోసమే నీ ప్రయత్నం.
ప్రయత్నం. వాళ్ళకేం చెప్పాక నా సక్సెసే తనకు ఆన్సర్. వాళ్ళందరికీ ఆన్సర్ అయిపోతది.
ఓకే. ఎడిటింగ్ అంటే ఏమేం చేయగలుగుతావు? ఒకవేళ ఈ ఇంటర్వ్యూ ద్వారా నీకు ఏదైనా హెల్ప్ కావాలంటే మాకు క్లియర్గా తెలియాలి కదా, ఎడిటింగ్ అంటే ఏమేం చేయగలుగుతావు?
సో ఎడిటింగ్ అంటే షార్ట్ ఫిల్మ్ ఎడిట్ చేయగలుగుతా.
ఉమ్.
థంబ్‌నెయిల్స్, షార్ట్స్, మీమ్స్ ఇవన్నీ ఎడిట్ చేయగలుగుతా.
ఇవన్నీ ఎడిట్ చేయగలుగుతావు.
ఆ!
వీటికి సంబంధించిన జాబ్స్ ఉన్నాయి కదా బయట, చాలా జాబ్స్ ఉన్నాయి కదా.
ఉన్నాయి గానీ ఆహ్, వెళ్ళేంత ఫీజ్ లేదక్క.
అంటే
అంటే ఫైనాన్షియల్‌గా ప్రాబ్లమ్ ఉంది గదా! సో, ఇంట్ల నేను అడగలేను. సో, కోచింగ్‌కి
జాబ్ చేస్ ఆహా కాదు, జాబ్ చేయడానికి ఆప్షన్స్ ఉన్నాయి కదా అంటున్నా. నీకు ఇది ఎడిటింగ్ వర్క్ వచ్చు కదా, ఎడిటింగ్ వర్క్ వచ్చినప్పుడు నీకే ఇరవై వేల వరకు జీతాలు ఇచ్చుకొని పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు కదా బయట, అదెందుకు ట్రై చేయట్లే?
ఆ! వచ్చింది. ఉన్నారు గానీ ఆ!
ఓపెన్ డిగ్రీ చేయొచ్చు.
చేయొచ్చు గానీ నాకంత సిస్టమ్ నాలెడ్జ్ లేదక్క. అంటే మొబైల్‌లో ఏదైనా ఎడిటింగ్ చేయగలుగుతా.
Okay.
మూవీస్ ఆహ్, మూవీ మూవీ కూడా ఎడిటింగ్ చేయగలుగుతా గానీ, సిస్టమ్‌లో అంతా చేయలేను. అట్లా అనేసి డిగ్రీ అయిన తర్వాత వర్క్ చేసి, కెమెరా ఈ టూల్స్ అన్నీ కొనేసి, ఇంగా యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేద్దామని ఆగినా.
Okay. ఓకే. సో సిస్టంలో నీకు ఆపరేటింగ్ రాదు, కొంచెం నీకు సపోర్ట్ చేస్తే చేయగలుగుతావు.
రాదనమాట. అన్ ఆ! చేయ వంద శాతం.
వన్ టూ డేస్ ట్రైనింగ్ ఇస్తే నువ్వు చేయగలుగుతావు.
ఆ! పక్కా. ఆ!
ఓకే. ఇప్పుడు మొత్తం నీవన్నీ నువ్వే ఎడిటింగ్ చేసుకుంటావు కదా?
వంద శాతం. ఆ! నేనే చేసుకుంటా అక్క.
ఏది క్యాప్ కట్ యాప్?
క్యాప్‌కట్‌ల ఎడిటింగ్ చేస్తాను.
ఓకే. ఇది కాకుండా సాంగ్స్ రాయగలుగుతావు?
ఆ! సాంగ్స్ రాస్తా, యాక్టింగ్ చేస్తా, డైరెక్షన్ చేస్తా.
ఓకే.
థంబ్‌నెయిల్స్ ఆ డిజైన్ అవి నేనే చూసుకుంటా. ప్రమోషన్స్ అవి అన్నీ నేనే చూసుకుంటా.
ఓకే.
అన్నీ నేనే చేసుకుంటాను.
మొత్తం Full package.
Full package.
ఒక ప్రొడ్యూసింగ్ ఒక్కటే కష్టం అవుతుంది నీకు.
కష్టం.
నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? నీకు సపోర్ట్ అంటే ఎలాంటి సపోర్ట్ కావాలి ప్రజెంట్ నీకు?
అంటే నాకు సపోర్ట్ ఏం అవసరం లేదు అ- అక్క. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి కష్టపడి చాలా నేర్చుకున్నా. ఆ కష్టంలో ఎవరైనా హెల్ప్ చేస్తే నా కష్టానికి వాల్యూ ఉండదు. సో నేను కష్టపడి నేను సక్సెస్ తెచ్చుకోవాలి అంతే.
ఓకే. కానీ ఒకరి సపోర్ట్ లేకుండా ఇ- అంటే అది డైరెక్ట్ గా ఆర్ ఇండైరెక్ట్ గా ఎవరో ఒకరి సపోర్ట్ అయితే కంపల్సరీ మనకు అవసరం అవుతుంది కదా.
కావాలి. అవునక్క.
వితౌట్ సపోర్ట్ నేను చేస్తాను అని అంటే అది చాలా అసలు ఇంపాసిబుల్.
కష్టం.
అది కంపల్సరీ డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ఉంటది కదా.
అవును. అవును. అవును.
సో ఇప్పుడు నీకు ప్రెసెంట్ గా నువ్వు టూల్స్ తీసుకున్న కంప్యూటర్స్ are cameras అన్ని నువ్వు కొన్నా కూడా ఇంకో ప్రొడ్యూసర్ నీకు కావాల్సిందే. సో ప్రొడ్యూసర్ కూడా వన్ ఆఫ్ the సపోర్టే కదా నీకు, అవునా కాదా?
అవును. సపోర్ట్ అవును. అవును.
మరి వితౌట్ సపోర్ట్ నేను చేస్తాను ఎట్లా అంటావు?
హ్మ్. కావాలక్క సపోర్ట్.
సపోర్ట్ అయితే కావాలి కదా.
అవును.
నెక్స్ట్ ఏంటి ప్లానింగ్స్?
నెక్స్ట్ ఏం లేదక్క. డిగ్రీ అయిపోయినాక పనికి పోయి కెమెరా, ల్యాప్‌టాప్, మంచి ఫోన్ కొని ఇంగా సాంగ్స్ కంటిన్యూ చేస్తా వన్ ఇయర్.
ఏం పనికి వెళ్తావు?
ఏదో ఒక జాబ్ చూసుకోవాలక్క. కంపెనీలో అట్లా ఏదో ఒకటి.
నీకు వచ్చిన దాని మీదనే నీకు డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉన్నప్పుడు ఎందుకు వేరే వాటి మీద మళ్ళీ కాన్సన్ట్రేట్ చేసి టైం వేస్ట్ చేసుకోవడం?
అంటే అట్లా ఆపర్చునిటీస్ ఏం లేవు కదక్క నాకు తెలిసినంత వరకు.
వెతకలేదు కదా నువ్వు. నీకు ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎడిటింగ్ వర్క్స్ కోసం చాలా మంది చూస్తున్నారు, ఆపర్చునిటీ ఉంది, నువ్వు దొ- నువ్వు వెతకట్లా, నువ్వు అవి నీ దగ్గరికి రావాలనుకుంటున్నావు యాక్చువల్ గా, నువ్వు వాటి దగ్గరికి పోట్లా.
హ్మ్. హుహు. ఆహా! అంటే నేను మొబైల్ ఎడిటర్స్ కదక్క. సిస్టమ్ అంతా కాదు కదా! అట్లా అనేసి ఆగిపోయింది.
మొబైల్లో నీకు డే వన్నే వచ్చా? ప్రాక్టీస్ చేసి ఉంటావుగా, ఏది ఎలా యూజ్ చేయాలి, ఏది ఎలా యూజ్ చేయాలి, సిస్టమ్ కూడా అంతే.
ఆ! అదే. అవునవును. అవును. ట్రై చేస్తా.
ఓకే, నెక్స్ట్ హండ్రెడ్ కేనా టార్గెట్?
ఆ! హండ్రెడ్ తర్వాత ఇంకా కొత్త కంటెంట్ పట్టుకొస్తా అనమాట ఇన్‌స్టాగ్రామ్‌లో.
ఏమేం ప్లానింగ్స్ ఉన్నాయి నీకు ఇన్స్టాగ్రామ్ త్రూ?
అంటే ఇప్పుడు హండ్రెడ్ కే తర్వాత ఫేస్ కంటెంట్ చేస్తా. చాలా యూనిక్ అనమాట. సినిమాటిక్స్ అని కంటెంట్ ఉంది. సో, అది రన్ చేస్తా అనమాట.
ఓకే, ఇవన్నీ చూసి అంటే ఇన్ని వీడియోస్ చేసావు కదా నువ్వు, షాడో వీడియోస్ లైక్ చాలా ఎడిటింగ్స్ చేసావు, నీకు బాగా వచ్చిన అంటే సినిమా ఇండస్ట్రీ నుండి కానీ లేదంటే ఎవరి దగ్గర నుండి అయినా కానీ మంచిగా నీకు హ్యాపీగా అనిపించిన కాంప్లిమెంట్ ఏదైనా ఉందా?
అవును. అవును. ఆ! అలాంటివి అయితే ఏం లేదు గానీ, రీసెంట్‌గా నేను ఒక సాంగ్ పా రాసినాక ఆ సాంగు రికార్డ్ కూడా అయిపోయింది.
ఓకే.
సో, దేవేందర్ అన్న డైరెక్ట్ మ్యూజిక్ డైరెక్టరు. చాలా మెచ్చుకున్నాడు నా లిరిక్స్ చూసి, చాలా బాగా రాస్తున్నావు. లైఫ్‌లో మంచిగా సక్సెస్ అయితావు. నేను కూడా చాలా సపోర్ట్ చేస్తా అని మోటివేట్ చేసిండు.
ఒక సాంగ్కి ఎంత ఖర్చు అవుతుంది మీకు?
అంటే ఇగ అన్న అయితే తెలిసిన అన్ననే. నా టాలెంట్ చూసి ఒక బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ ఒక ఐదు వేలు తీసుకుంటాడు.
ఓకే, యూట్యూబ్ ఉంది కదా నీకు ఛానల్, ఫోర్ పాయింట్ ఫైవ్ కేనా సబ్స్క్రైబర్స్ ఎంత ఉన్నారు?
అవును. అవును. ఏ లేదా త్రీ హండ్రెడే ఉన్నారు.
Three hundred. Okay, views four four thousand.
ఆ! four Point five కే ఉన్నారు.
Okay, first song నీ ఛానల్లోనే రిలీజ్ చేస్తావా ఇంకా సాంగ్స్ అన్నీ కూడా?
ఆ! First song. ఆ! నేనే. ఆ! నా ఛానల్. అంటే ఒక ఆఫీషియల్ ఛానల్ అనమాట నాది.
ఓకే, సో మొత్తం ఈ చదువు అంతా ఇంకా నీకు, అయినా నువ్వు చదువుకోవడం ఎందుకు ఇంకా మరి డిగ్రీ?
అంటే నాలెడ్జ్, ఎక్స్‌పీరియన్స్ కావాలి కదా అక్క.
దీనికి నీకు ఆ నాలెడ్జ్ ఎందుకు యూజ్ అవుతుంది? ఎట్లా యూజ్ అవుతుంది డిగ్రీ నాలెడ్జ్ దీనికి ఎందుకు యూజ్ అవుతుంది? నువ్వు అనుకున్న ప్యాషన్ వేరు, నువ్వు చదువుతున్న చదువు వేరు.
అంటే ఇష్టం. ఆ! చ అని చదువు కూడా చాలా ఇంపార్టెంట్ కదా అక్క.
నీకు అసలు అందులో నీకు ఇంట్రెస్టే లేదు కదా, నువ్వు జాబ్ చేస్తావా ఫ్యూచర్లో?
అవునక్క. చేయొచ్చు. ఏదో హ్మ్.
డిగ్రీ చేసి ఎంబీఏ చేసి అట్లా ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా?
అహా! అవేం లేవు.
లేవు. మరి ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటున్నావు?
అంటే నాకు చదువు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అక్క.
ఓకే, చదవడం ఇష్టం అంతే.
చదవడం అంటే ఇప్పటికీ నేను బుక్స్ చదువుతా. ఆ! ఇష్టం అక్క. ఆ! అంతే.
ఓకే, క్లారిటీ వచ్చింది.
హ్మ్.
సర్టిఫికేట్స్ తెచ్చుకుంటే చాలు.
ఆ! సరే. సరే.
ఎంత పర్సెంటేజ్ వచ్చింది నీకు ఇంటర్లో, టెన్త్లో, ఇప్పుడు డిగ్రీ?
డిగ్రీలో అంటే హ్మ్, అన్నిట్లా సబ్జెక్ట్‌లో బానే వచ్చినాయి అక్క. ఒక థర్డ్ సెమ్, ఫోర్త్ సెమ్‌లో బ్యాక్‌లాగ్స్ ఉన్నాయన్నమాట ఒకటొకటి.
ఒకటొకట. ఎందుకు మరి అటకెక్కినాయి రెండు?
ఆ! అంటే బానే రాసినా గానీ ఇగ అనుకోకుండా అట్లా అనుకోకుండా అట్లా వెళ్ళిపోయినాయన్నమాట.
దేవుడి దయ. ఓకే,
నేను అంటే నేను రైటర్ కదా! సో, నాకు ఆన్సర్‌లన్నీ రాయనీకొచ్చనమాట ఇట్లా. హ్మ్.
ఓ అదొక అడ్వాంటేజ్ ఉంటుంది కదా, స్టోరీ టైప్ లో అనుకుంటారా?
ఆ! అడ్వాంటేజ్. ఆ! స్టోరీ టైపు. ఒక లైన్ రాస్తే ఇంకా రెడీగా ఉంటానన్నమాట లైన్. సో, దన్న దన్న రాసే రాసేసా అన్నమాట.
ఓకే ఓకే, ఇప్పటివరకు నువ్వు చేసిన ఎడిటింగ్స్ అన్నింట్లో, వీడియోస్ అన్నింట్లో నీ ఓన్ డైలాగ్స్ కూడా ఉన్నాయా?
హ్మ్. అహా! లేవక్క.
అన్ని వేరే వాళ్ళ డైలాగ్స్, మూవీ డైలాగ్స్ అలా తీసుకొచ్చి దానికి యాక్టింగ్ చేసి.
ఆ! వేరే వాళ్ళు. ఆ! ఆ! అవే. ఆ! అవే ఉన్నాయి. ఆ!
అవునా?
ఎడిటింగ్ చేసి అవుట్‌పుట్ మంచిగొస్తది.
Okay, so anyways all the best. ఫైనల్గా ఇప్పటివరకు నిన్ను హేట్ చేసిన వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
వాళ్ళకేం చెప్పక్క. నా సక్సెసే ఏదో ఒక రోజు నా గురించి చెప్తది అంతే.
ఓకే, అమ్మ నాన్నకి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
అంటే మా మమ్మీ, మా డ్యాడీ చాలా కష్టపడతారక్క. సో, వాళ్ళ కోసం నేను ఏమైనా చేస్తా. ఎట్లా అంటే వాళ్ళకెప్పుడు మంచి పేరు తేవాలనేసి హ్మ్, అందరి నుండి దూరంగా ఉంటా. చెడు అలవాట్ల నుండి అట్లా చాలా దూరంగా ఉంటా అనమాట. నా వల్ల మా పేరెంట్స్‌కి మంచి పేరు రావాలి గానీ, చెడు పేరు రావద్దనేసి నా మైండ్‌లో ఎప్పుడూ రన్ అయితా ఉంటది.
ఓకే, డ్రింక్ అలవాటు ఉందా?
అహా! లేదక్క. అవి అస్సలేం లేవు అలాంటివి.
స్మోక్ అలవాటు ఉందా? ఫ్రెండ్స్తో బయటికి పోతావా?
ఆ! జస్ట్ నార్మల్‌గా ఎళ్తా.
సినిమాలకు పోతావా?
అప్పుడప్పుడే పోతా. అది గూటా మమ్మీ పర్మిషన్ తీసుకొనే ఎళ్తా.
అమ్మాయిలతో తిరుగుతావా? అమ్మాయిలతో పోతావా, తిరుగుతావా?
అహా! లేదు. అస్సలే. అంటే ఆ!
ఫ్రెండ్స్ ఉన్నారా అమ్మాయిలు?
ఉన్నారక్క. సో, అంటే హాయ్, బాయ్ అంతే.
ఓకే,
దగ్గరికి రానియ్యను.
ప్రపోజల్స్ రావట్లే?
చాలా వచ్చినాయక్క.
వద్దు నాకు.
నాకు అస్సలే వద్దక్క. అస్సలొద్దు.
ఓకే, అసలు ఆ జోలికి పోవు.
అహా! ఇన్‌స్టా‌లో కాకు
ఇట్లా చెప్పిన వాళ్ళు తొందరగా లవ్లో పడతారంట తెలుసా, తొందరగా అట్రాక్ట్ అవుతారంట.
హ్మ్. అది ని అంటే అందరు ఒకళ్ళకి ఉండరు కదక్క.
ఏమో నువ్వు అందులో ఒక్కడివేమో అని.
లేదు లేదక్క.
లేదు లేదు.
అంటే చాలా ఒక అమ్మాయయితే వన్ ఇయర్ చాలా టార్చర్ చేసిందక్క.
ఏ రకంగా?
నిన్ను అంటే నువ్వు లవ్ చేయకపోతే నేను చచ్చిపోతా.
చచ్చిపోమనాల్సింది, పీడపోయేది.
అంటే ఇప్పుడు నేనంతా నాకంత తెలవదక్క అమ్మాయిల గురించి ఎట్లాంటి ఇట్లా చేస్తారనేసి. సో, నేను చాలా భయ భయపడిపోయా అనమాట. నిజంగా నేను ఈ అమ్మాయి ఇట్లా చేస్తదా ఇది అనేసి అంటే ఊకే డిప్రెషన్‌లో వెళ్ళిపోతుండే అనమాట.
ఓకే. మరి ఎట్లా తప్పించుకున్నావు ఆ అమ్మాయి నుండి?
అంటే మా చెల్లెకి తెలిసింది. మా చెల్లెకి తెలిసంగానే ఇగ మా క్లాస్ గర్లస్ గర్ల్స్ అందరూ వెళ్ళిపోయారు ఆ అమ్మాయిని కొట్టనీకి.
అయ్యా!
ఇట్లా ఎట్లా చేస్తావు వాడిని లవ్ ఎట్లా చేస్తావు అట్లా ఇట్లా అనేసి మంచిగా సంజాయించిర్రనమాట.
హ్మ్.
హ్మ్.
ఆ తర్వాత అయిపోయింది.
అయిపోయింది ఇంకా. ఈ ఆమె అక్క?
ఇన్‌స్టాగ్రామ్‌లో వస్తాయా మెసేజ్? ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్ వస్తాయి?
ఆ! వస్తాయి గానీ అవి ఏం పట్టించుకోననమాట.
పట్టించుకోవా? ఏ ఏమని ప్రపోజ్ చేస్తారు ఇన్‌స్టాగ్రామ్‌లో?
అంటే నార్మల్ బ్రేకప్పా అంటే ఆహ్, బ్రేకప్ అనే చెప్తా. ఇంకా ఏమన్నా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా అంటే లేదు. సరే నేనున్నా ఇట్లా ఇట్లా అనేసి ఇగ వచ్చేసా అనమాట.
ఓకే.
సో, మా అర్థమైపోతది నాకు. ఇంకా సిస్టర్ అనంగానే ఖతం బ్లాక్ చేస్తారు వెళ్ళిపోతాననమాట.
<laughs>
అట్లా.
ఓకే. మరి అమ్మాయిల మీద పగబట్టినట్టే కదా అది. పాపం ఫ- నీకు నీ ప్రొఫైల్ ఓపెన్ చేసి నీకు మెసేజ్ పెట్టి నువ్వు చూసిన తర్వాత మళ్ళీ రిప్లై ఇచ్చి ఎంత కష్టం వాళ్ళకి.
ఏ అట్లా కాదు. ఎవరు చేయమన్నారు మరి?
అలా ఎవరు ఫాలో అవ్వమన్నారు అంటే అప్పుడు ఏం చేస్తావు మరి?
కరెక్టే.
వాళ్ళు ఫాలో అవ్వకపోతే నువ్వు ఈడ ఈరోజు ఇక్కడ కూర్చునేటోనివా?
మా కాదు.
అవునా కాదా? మరి
ఫాలో అంటే కంటెంట్ నచ్చే ఫాలో చేస్తారు కదా అక్క.
కంటెంట్ నచ్చే కదా మరి ప్రపోజ్ చేసింది కూడా, నువ్వు నచ్చి కంటెంట్ నచ్చి కాదు కదా.
ఏమో అక్క మనకి.
సిగ్గుపడుతున్నావు అంటే నిజంగా నీకు లవ్ స్టోరీ ఉందనిపిస్తుంది.
ఏ లేదక్క ఇప్పుడు
చాలా మంది ఇక్కడ కూర్చొని ఇదే సీట్లో కూర్చొని చాలా మంది మాకు లవర్ లేదు, మాకు రిలేషన్షిప్స్ లేవు, మాకు అసలు ఇష్టమే లేదు అని చెప్పి నెక్స్ట్ డే పోయి ఎంగేజ్మెంట్లు చేసుకున్న రోజులు ఉన్నాయి.
ప్రా ఏ లేదక్క. అంటే అందరూ ఒకలేక నాకు కెరీర్ ఇంపార్టెంట్ అనేసి మొత్తం ఇగ అట్టే ఫోకస్ పెట్టాననమాట.
Okay, career important.
so, career తర్వాత ఏదైనా సరే.
ఓకే,
అంతే ఇంకా ఏం లేదు.
కరెంట్ ఫాలోవర్స్ అందరికీ చెప్తున్నా, ఆయనకి లవ్ లవ్ స్టోరీలు అంటే ఇంట్రెస్ట్ లేదు, కెరియర్ ఇంపార్టెంట్ కెరియర్ ఇంపార్టెంట్ అంటే అమ్మాయిలు టైం వేస్ట్ చేసుకోకండి, ఓకేనా?
ఆ! ఆల్రెడీ తెలుసక్క చాలా మందికి. అబ్బా!
ఈ రోజు నుండి అందరూ అన్నయ్య తమ్ముడు అని మెసేజ్ పెడతారు, అప్పుడు నీకే ఒక రోజు అనిపిస్తుంది ఏంట్రా అందరు నన్ను అన్న అన్న తమ్ముడు తమ్ముడు అని పిలుస్తున్నారు ఏంట్రా అని.
ఆ! ఓకే. నేనే ముందు నుంచి అంతే. నేనే ముందు నుంచి సిస్టర్, సిస్టర్ అని మెసేజ్ చేస్తా. ఎడిటింగ్ గురించి ఏదైనా వచ్చిందనుకో, ఆ! చెప్పండి సిస్టర్ ఇట్లా ఇట్లా అని ముందు నుంచే నేను సిస్టర్ అంటా.
అలా నీకు ఎడిటింగ్ కి ఏమంటారు వర్క్ ఇవ్వడానికి కూడా మెసేజ్ చేస్తారు కదా, ఏమైనా ఫైనాన్షియల్ గా ఇప్పుడు హెల్ప్ అవుతుందా నీకు?
ఆ! చేశాను.
డబ్బులు అట్లా ఏమైనా తీసుకుంటున్నావా?
అంటే ఇప్పుడు ఆ! అంటే జస్ట్ నా నేను చేసే వీడియోకి ఒక ఫిఫ్టీ రూపీస్ అట్లా చేస్తా అక్క.
ఓకే
హ్మ్. అంతే. ఫోటోకి ఒక ట్వంటీ, థర్టీ రూపీస్. ఇగ మన ఫాలోవర్స్ అనుకోని ఇగ బయట ఒక ఒక వీడియోకి రెండు వందలు, వందలు అట్లా తీసుకుంటారు.
ఓకే ఓకే.
హ్మ్.
నార్మల్గా అదే కవర్ సాంగ్స్ వీటన్నింటికి థంబ్నెయిల్స్ కి వీటన్నింటికి కూడా వేలల్లో తీసుకుంటారు కదా,
ఆ! నాకంత ఏం రాలేవక్క. అంటే థంబ్‌నెయిల్ ఎడిట్ చెయ్యి, అది చెయ్యి అని ఇప్పటి వరకు ఏం రాలే.
ఇంకా ఆపర్చునిటీస్ రాలే.
రాలే. ఆ!
ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్నావు.
ఆ! వెయిట్ చేస్తున్నా.
Okay, anyways all the best. Stay healthy, stay happy. డిప్రెషన్లో ఉన్నావని క్లియర్గా అర్థమైంది, నువ్వు కూడా చెప్తున్నావు కాబట్టి దాని నుండి బయటికి రా, ఓకేనా? ట్రై చేయి, ట్రై చేస్తూనే నీకు అవకాశం వస్తుంది.
ఓకే. ఓకే.
అది మన కాళ్ళ దగ్గరికి రావాలి అంటే అది ఎప్పుడు రాదు, మనం వెళ్ళాలి దాని దగ్గరికి.
ర అవును. ఖచ్చితంగా.
వెళ్ళినా కూడా కొన్ని కొన్నిసార్లు దొరకదు, అవునా? ప్రయత్నించాలి. నీకేవైతే టూల్స్ ఉన్నాయి అంటున్నావో అవి వే నువ్వే ఇప్పుడు డిగ్రీ చదువుతున్నావు, చదువుకి సంబంధించింది కాకుండా నీ టాలెంట్కి సంబంధించింది కాకుండా ఏదో కంపెనీలో పోయి వర్క్ చేస్తా అంటే అది వేస్ట్.
హ్మ్. హ్మ్.
నీకు దీనిపైన ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ శాలరీ వస్తుంది నీకు, అవునా? ఎడిటింగ్ పైన దీనిపైన నేర్చుకో, సిస్టమ్ ప్రాక్టీస్ చేసుకో, నెట్స్ అవి ఇవి ఉంటాయి కదా, ల్యాప్టాప్ ఎవరిదో ఒకరు తీసుకొని ప్రాక్టీస్ చేసుకుంటే ఇక్కడే జాబ్ దొరుకుతుంది కాబట్టి నీ కెమెరా కొనుక్కోవడానికి కూడా ఈజీ ఉంటుంది.
ఓకే. నెక్స్ట్ ఆలోచిస్తా. అవును. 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 అవును.
ఓకే, ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా ఇంటర్వ్యూ ద్వారా?
అంటే మీ మీ ఇంటర్వ్యూ అంటే నాకు చాలా ఇష్టం అక్క.
అయ్యో, thank you సో మచ్,
ఎందుకంటే ఎందుకంటే చాలా ఇంటర్వ్యూలో చూసా గానీ ఏదో అంటే ఎట్లా అంటే ఆరే తూరే కొడతారు. మీరు చాలా స్వీట్‌గా ఒక మోటివేషన్‌గా చాలా మంచిగా చెప్తారనమాట. క్వెషన్స్ అట్లా అడుగుతారు. నాకు చాలా ఇష్టం అక్క.
thank you, thank you so much. So అది మన కరణ్ ఇంటర్వ్యూ. తనకి టాలెంట్ ఉంది, సపోర్ట్ లేదు. ఎడిటింగ్ చాలా బాగుంటుంది. తన ఇన్స్టాగ్రామ్ ఐడి మేము మెన్షన్ చేస్తాము, ఒకసారి అక్కడ వెళ్ళి చెక్ చేయండి. చాలా బాగా ఎడిటింగ్ వర్క్ చేస్తాడు అండ్ సాంగ్స్ కూడా రాస్తాడు. ఇంకా చాలా ఉన్నాయి టాలెంట్స్, బట్ ఏంటంటే తనకి సపోర్ట్ లేదు. ఎవరైనా ఎడిటింగ్కి సంబంధించి కానీ లేదంటే తన టాలెంట్కి సంబంధించిన ఏదైనా వేకెన్సీ ఉంటే తనకి జాబ్ లేదంటే సపోర్ట్ కొంచెం ఇవ్వడానికి ట్రై చేయండి. సో అది మొత్తానికైతే నెక్స్ట్ ఇంటర్వ్యూలో మరో గెస్ట్తో కలుద్దాం. Thank you so much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.